నవ్వుతూ పాడుతూ మంచి చేసాడు వీడియోలు అన్వేషణ. ఒక్కసారి బెట్టింగ్ ఆడే వాళ్ళందరికీ ఇరికించి దొబ్బాడు. పాపం వాళ్ళ బాధ చూస్తే తట్టుకోలేకపోతున్నాం మనం. సర్లే ఏం చేస్తాం, అన్వేషణ మంచితనం అది. హాయ్, హలో, నమస్తే, welcome to the Endhi mawa anthamatannav YouTube channel. నేను మీ కిషోర్. ప్రస్తుతం అయితే మనకైతే 150 కిలోమీటర్ల షూట్ అయితే పడింది మామ. మనమైతే 150 కిలోమీటర్లు వెళ్తున్నాం. సో ఈ 150 కిలోమీటర్ల మధ్యలో దారిలో ఏమైనా మంచి విశేషాలు కనిపిస్తే మీ అందరికి నేను చూపిస్తా. అలానే మనం ఏ షూట్కి వెళ్తున్నాం, ఆ షూట్ దగ్గర ఏం చేస్తామో కూడా నేను చూపిస్తాను. అలాగే మన ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉన్నారు. Hi bro.
Hi bro.
Hi bro. ఇదే మామ, ఒక్కసారి చూసి తనివి తీరా ఆనందించండి. ఎందుకంటే 17 kilometers అంటే మాటలు కాదు మామ. ఫ్లైఓవర్ ఇగో మొత్తం చూసి మార్నింగ్ మార్నింగ్ సన్ కూడా కరెక్ట్ గా అందరికి కోఆపరేట్ చేస్తున్నాడు. పెద్దగా వేడి కూడా లేదు మామ. ఏంటి బ్రో అది? ఫిష్? ఫిష్ బిల్డింగ్ మామ. ఇంకేమైనా మంచివి ఇక్కడ కనిపిస్తాయా మనకి?
బాగానే ఉంటాయి. రోడ్డు మీద పోయి మళ్ళీ బాగానే కొన్ని కొన్ని ఉంటాయి.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పానీపూరి బండి కనిపించినా మిమ్మల్ని చూపెట్టడానికి నేను దాన్ని ఏమంటారు, ఆస్వాదిస్తానా?
సిగ్గుపడు.
ఆహా.
సిగ్గుపడు.
సిగ్గుపడను మామ. చూసారా మామ, ట్రాక్టర్, హైవే పైన ట్రాక్టర్. హైదరాబాదా మజాకా? మీకు ప్రతిదీ చూపెడదాం అనుకుంటున్నా మామ, కాకపోతే సెట్ కావడం లేదు. ఇక్కడ లాంగ్ టైం తీసుకుంటుంది, అందుకోసమే ప్రతిదీ మీకు చూపెట్టలేకపోతున్నా. బట్